ఓకే, గుడ్ మార్నింగ్ అండి, హ్యాపీ సండే. ఓకే ఫ్రెండ్స్, మరి ఏం చేస్తున్నారు? అందరూ టిఫిన్ చేశారా? టీలు తాగారా? ప్రార్థనకైతే వెళ్తున్నారండి చర్చ్కి. నేనైతే ఈరోజు ఏం కర్రీ చేయబోతున్నాను చూపిస్తాను. ఇదిగోండి, చికెన్ తీసుకున్నానండి ఒక అరకిలో. ఇదిగో 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇందులో కాంబినేషన్ అంటే చూపించిన. ఇదిగో చుక్క కూర అయితే వేస్తున్నానండి నేను. సండే కదా ఈరోజు, అందుకని చుక్కకూర, చికెను, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. కూర చూపిస్తానండి మీకు. ఓకే ఫ్రెండ్స్, మరి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, మరి కర్రీ రెడీ చేసేద్దామా?
అరే, ఇక్కడ కూడా ఓన్లీ గర్ల్సా? ఇప్పుడు నేను ఏం చేయాలి?
నీ గాయం మానిపోతుంది. ఇప్పుడు నేను వెళ్ళి నా కన్ను రిపేర్ చేసుకోనా?
నో నో నో, మనం ఇంకా పార్లర్కి అది వెళ్ళాలి కదా.
వామ్మో, గుండె వేగంగా కొట్టుకుంటుంది. లోపల ఏం జరుగుతుందో చూడాలి. నా కన్ను ఎప్పుడు మేడంని కాపాడడం పైన ఉంటుంది. ఏంటి, టాయిలెట్ లో బ్యూటీ పార్లర్ ఉంది?
కండిషనర్ అప్లై చెయ్యి.
కండిషనర్ తో పాటు ఈమెకి సాస్ తగిలించి అలాగే తినేస్తాను. అది కూడా చేత్తో తినేస్తాను.
ఎమర్జెన్సీ, నన్ను లోపలికి వదలండి. నేను ఖచ్చితంగా లోపలికి రావాలి.
ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి, చూసారా? ఇప్పుడు ఇందులో చికెన్ అయితే వేసేసుకుందాం. చికెన్ అయితే వేసేసానండి. ఇందులో కొద్దిసేపు అయితే మగ్గనిచ్చుకుందాము. కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేస్తున్నానండి నేను. కొద్దిగా వేసుకోవాలండి టేస్ట్ కోసం, మనం కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇదిగో కొద్దిగా వేసాను. ఇవి బాగా అయితే మగ్గనిచ్చేద్దాము. ఇలా మూత పెట్టేసుకోవాలండి.
వీడికి ఫుడ్ పెట్టాలా? ఫుడ్ పెడితే నేను చెప్పిన మాట వింటాడా? అవును, రైట్ అంటే రైట్, లెఫ్ట్ అంటే లెఫ్ట్ పెడతాను. అంటే వీటిని మనం బాగా ఉపయోగించుకోవచ్చు. చార్కోని ఇలాగే పెట్టేస్తాను.
మేడం, ఇది నిజంగా చాలా బాగుంది కదా?
టీ పెట్టలేదు, పెడతాను.
తగినంత కారం అయితే వేస్తున్నానండి, సరిపోద్ది. ఎంతో టేస్టీగా చికెను చుక్కకూర.
మేడం, నేను వచ్చేసాను, నేను వచ్చేసాను మేడం.
ఇది ఒక నిమిషం మగ్గనిద్దాం. బియ్యం అయితే కడిగేస్తానండి. 2 లోటాలు బియ్యం వేసాను కదా, ఇదిగో 4 లోటాలు అయితే వాటర్ పోసేసుకుంటున్నాను. ఇదిగో చుక్కకూర ఆరిపోయింది కదండి బాగానే, చూసారు కదా. ఏంటి అది బజ్జియా, రావు బజ్జియా? జాయి తిను 2 ముక్కలు. ఇంకెంతసేపు టీవీ అనంటే
నాకు గిఫ్ట్ ఇచ్చాడు.
ఏంటిది?
గిఫ్ట్
ఏం గిఫ్ట్ అది?
ఏమో.
సరే పక్కన అట్ట బట్టలను పైన ఆరేసేసావు కదమ్మా. సరే
लेकिन टॉयलेट का डोर तो इधर है। यस, टॉयलेट देखेंगे तो मेरे बारे में क्या सोचेंगे?
మూత తీసి చూద్దామండి. ఇప్పుడు చూసారా, చికెను కారం ఉప్పు అన్నీ సరిపోయి బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఏం చేద్దామంటే ముందుగా కడిగి పెట్టుకున్న చుక్కకూర ముందుగా శుభ్రంగా 3 సార్లు 4 సార్లు అయితే ఫ్రెష్ చేసుకోవాలండి. చుక్కకూర అనేది మనం మామూలుగా గోంగూరలాగా ఉడకపెట్టుకుని వేసుకోవడం అయితే కుదరదు కదా, అందుకనే ముందుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేయకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే పెద్దగా ఉన్నా సరే గ్రేవీ అమ్మట అయిపోద్ది. మరి మా పిల్లలు అయితే అల్లరి చేసేస్తున్నారు, వాళ్ళ అమ్మ లేదు కదా మరి, అందుకని ఇప్పుడు వాళ్ళని ఏమన్నా మనం బాధపడతారు కదండి, అందుకే ఏం అనలేకపోతున్నాను, డిస్టర్బెన్స్ వస్తుంది, సారీ ఫ్రెండ్స్. మరి ఇదిగో ఇప్పుడు ఈ చుక్కకూర నేను ఇందులో బాగా మగ్గిపోయింది కదండి, ఎగిరిపోయింది దగ్గరికి.
ఇలాగా పైన అయితే అలా వేసేసుకుంటే బాగా మగ్గిపోద్ది అనమాట. రెడీ అయిన తర్వాత మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్ నేను. ఇలాగ పెట్టేసుకోవాలన్నమాట. అలా పెట్టేసుకున్న దాని మీద ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుని ఉంచేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. ఎంతో టేస్టీగా చికెను చుక్కకూర. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? నేనైతే వండుతానండి. చుక్కకూర ఇంకా ఉంది, ఇది ఓన్లీ పిల్లల గురించే చేస్తున్నాను ఈ కర్రీ. చూసారు కదా, ఇప్పుడు కొంచెం సేపు ఇలాగ గెట్టెట్టి ఇలాగ ఇలా నొక్కుని ఇలాగ మూత అయితే పెట్టేసుకోవాలి ఒక 2 నిమిషాలు. మరి అయితే మూత అయితే పెట్టేశాను కదా, 2 నిమిషాల తర్వాత అయితే చూపిస్తాను మీకు. ఇగో రైస్ కూడా పెట్టేశాను. నేనైతే ఇప్పుడు గుడి వెళ్ళాలండి, అందుకని ముందు ఫాస్ట్గా అన్నం అయితే కర్రీ అయితే చేసేస్తున్నాను. అన్నం కూడా పెట్టేశాను, ఓకేనా. ఇదైతే చికెన్లో వేసాను కదండి. నాకైతే బీఫ్ కర్రీ, అది పంది మాంసం ఉంటుంది కదండి, పిగ్ కర్రీ అంటే చాలా ఇష్టం. అది తెచ్చుకుందామని ఇంకా 2 కట్టలు కూడా తీసి అయితే జాగ్రత్త పెట్టుకున్నాను, చూపిస్తానండి మీకు. ఇదిగోండి, సాయంత్రం పిగ్ కర్రీ చేసుకుందామని నేనైతే ఇంకో 2 కట్టలు అయితే తీసుకున్నాను. చుక్కకూర తీసుకుని కవర్లో పెట్టేసి అయితే మామూలుగా క్లాత్ అయితే మూతేసేస్తున్నానండి. ఫ్రిడ్జ్లో పెడుతుంటే ఏమవుతుందంటే అండి, ఫ్రిడ్జ్లో పెడుతుంటే మామూలుగా మగ్గిపోయినట్టు, ఉడికిపోయినట్టు, ఉక్కుపోయినట్టు అనిపిస్తుంది. అందుకని నాకు ఇష్టం లేదు. అందుకని కవర్లో పెట్టేసి క్లాత్లో అయితే పెట్టానండి. చూసారు కదా, ఇదిగో గోంగూర కాదు చుక్కకూర, అది కూడా మీకు చూపిస్తాను నేను. పిగ్ కర్రీ, పిగ్లో అదే పంది మాంసంలో వేసుకుంటే కనుక చుక్కకూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగో చిన్న కవర్లో అయితే పెట్టుకున్నాను నేను. ఇది సాయంత్రం వండేస్తానండి నేను. చిన్న క్లాత్ మూత వేసేసి ఉంచితే వడులుపోదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మాకకుండా కూడా ఉంటుందండి.
నువ్వు ప్రేమిస్తున్నావన్న నాటకాన్ని ఆపకపోతే
అమ్మమ్మ ఏం కూర?
చికెను చుక్కకూర.
ఇప్పుడే దూకి చచ్చిపోతా.
వాటర్ ఉన్నాయా చూడు,
ప్రాణం పోయేలోగా నిన్ను ప్రేమిస్తున్నానని
డబ్బాలో వాటర్ ఉన్నాయా చూడు.
ఏం కూర?
చికెను చుక్కకూర నానా, చికెను చుక్కకూర నీకు ఇష్టం కదా, అది వండుతున్నా. బొమ్మ ఏంట్రా పైన ఎట్టేసావు నీది?
నాది పండు ఇంకా రొట్టేసి ఆఫీసర్ లేచిందమ్మమ్మ.
పిల్లలు ఎగలేదా? సరే సరే
పడుకుంది, పడుకుంది.
సరే, మూత తీసి అయితే చూద్దామండి.
చూసారా, ఇందాక వేసిన దానికి ఇప్పుడు వేసిన దానికి ఎంత తేడా వచ్చేసిందో. చుక్కకూర అనేది ఇలాగైతే మగ్గిపోద్దండి. మనం ఇంకా ఉడకబెట్టి వేసుకోవడం కట్ట ఇవన్నీ ఉండదు, బాగా మగ్గిపోద్ది. ఇప్పుడు ఇలా గెట్టెట్టి కలుపుకుంటే సరిపోద్దండి. చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇలా గెట్టెట్టి ఇలా కలుపుకుంటే మొత్తం ఇందులో గ్రేవీ అయిపోద్దండి. మొత్తం సౌండ్ వచ్చేస్తుంది, డిస్టర్బెన్స్ అనుకుంటున్నారా? ఏంటంటే మగధీర సినిమా వస్తుందండి, పిల్లలు చూస్తున్నారు. ఇదిగోండి చికెన్ కర్రీ, ఆయిల్ కూడా పైకి అయితే వచ్చేసింది. ఈ విధంగా ఇది ఒక 2 నిమిషాలు అయితే ఉడకనిస్తే సరిపోద్దండి. మనకి ఇంకేం అవసరం లేదు, అన్నీ టేస్టీగా కూడా సరిపోతాయి. ఈలోపు రైస్ కూడా అయిపోతుంది. వాటర్ కూడా పోయిన అవసరం లేదండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి ఒక 2 నిమిషాలు అయితే మూత అయితే పెట్టేస్తాను నేను. చుక్కకూర కడుక్కుని పెట్టుకున్నాం కదా, ఇగో వాటర్ కూడా అయితే పోయలేదు నేను, ఓన్లీ చికెన్ వాటర్ తోటి మగ్గిపోయిందండి. ఇలాగైతే ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చేద్దాం. బొమ్మ ఎక్కడ తగిలిచ్చారు, చీకట్లో చూస్తే భయంగా లేదా? చూడు బొట్లు కూడా పెట్టారు మళ్ళీ దానికి వత్తదులు.
వచ్చింది తిరిగి హాస్పిటల్ తీసుకు.
అమ్మమ్మ
అదేంటి అందులో కాలేంటి, తీయే తీసి అవతల పడే
అమ్మమ్మ ఫైటింగ్ చేసుకుంటా ఇలా ఉంచి ఇలా పడతా గుంజుకుంటా.
ఉంచుకో అయితే.
అదేం కాదు, ఇంకేం
ఫ్రెండ్స్ కూర అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ బాగా తేలిపోయింది. అది ఎందుకంటారేమో, గోంగూర వేసుకున్న, మామూలు చుక్క కూర వేసుకున్న తోటకూరలో ఆయిల్ అయితే రిలీజ్ చేసేద్ది కదండి. అదేవిధంగా ఇందులో కూడా ఆయిల్ రిలీజ్ అయిపోయింది. ఇది కూర అయితే చాలా చాలా బాగా కుదిరిందండి, చుక్కకూర చికెను. ఫ్రెండ్స్ మీరు కూడా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు సింపుల్గానండి, సింపుల్గా రెడీ అయిపోద్ది. ఉల్లిపాయలు పొలిపి పొయ్యి మీద వేసుకుని చికెన్ ఫ్రెష్ చేసేసుకుని శుభ్రంగా కడిగేసి ఎమ్మటే వేసుకుని ఈ చుక్కకూర అనేది పైన వేసేసుకుంటే కనుక చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఎంతో టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈ విధంగా రెడీ చేస్తాను. మీకు ఈ విధంగా రెడీ చేయకపోతే మీరు కూడా ఈ విధంగా అయితే రెడీ చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇంకా కూర అయితే అయిపోయింది చూసారా. ఇది పక్కన పెట్టేసుకుందాం. మా బాబు ఇప్పుడే లేచాడు, టీ పెట్టమని అడుగుతున్నాడు. టీ అయితే పెడతాను ఫ్రెండ్స్ మరి, ఓకేనా. టేస్ట్ అయితే ఉప్పు కట్ట అన్నీ సమానంగా వేసాను కాబట్టి మొత్తం సరిపోతాయి ఫ్రెండ్స్. మరి ఎలా ఉంది కర్రీ, ఓకేనా. దింపేసుకుందాం, మరి పక్కన పెట్టేస్తాను. టీ అయితే పెడతానండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ముందుకైతే నడిపించమని మీ అందరినీ అడుగుతున్నాను. యూట్యూబ్లో ఫ్రెండ్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అయితే నేను అడుగుతున్నాను ఫ్రెండ్స్. మరి నాకు ఒక్కొక్క రోజు పెడతాను, ఒక్కొక్క రోజు పెట్టనంటే నాకు టైమింగ్ కుదరదండి. నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే అన్నీ నేను కొన్ని సమస్యల్లో ఇరుక్కుని ఉన్నాను ఫ్రెండ్స్. మరి అందుకని ఈ వీడియో మీద కూడా నేను ఇంట్రెస్ట్ అయితే పెట్టలేకపోతున్నాను, కానీ వదులుకోలేకపోతున్నాను. ఎందుకంటే నాకు అంత యూట్యూబ్ అంటే అంత పిచ్చండి. నేను ఫస్ట్లో టిక్టాక్లో ఏంటి మోజులు ఏంటి వీడియోలు చేసేదాన్ని. అప్పటి నుంచి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. నేను ఇంకా అన్నీ డిలీట్ చేసేసుకుని మామూలుగా యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఉపయోగం ఉంటుంది మనకి, ఇందులో ఎన్ని చేసినా ఉపయోగం లేదని నేనైతే అనుకున్నాను. అందుకని ఈ విధంగా అయితే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను ఫ్రెండ్స్. మీరు నాలాంటి వాళ్ళని కూడా, నేను ఎన్నో కొన్ని సమస్యల్లో ఉన్నాను కదా, నాలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేసి ముందుకు నడిపించింది ఫ్రెండ్స్. మరి ఏమనుకోవద్దు, ఇలాగ అడుగుతున్నానని. ఒక రోజు పెడుతున్నాను, ఒక రోజు పెట్టొద్దు. నా ఫాలోవర్స్ ఉన్నారండి. ఇంతవరకు 1000 దాటి 5Kకి 1 10 అయితే సబ్స్క్రైబర్లు ఉన్నారండి. అందరికీ కూడా పేరు పేరు చొప్పున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మీరు కూడా ఇంకా నన్ను ముందుకు నడిపించాలని యూట్యూబ్లో నా ఫ్రెండ్స్ అందరికీ, నా ఫాలోవర్స్కి మొత్తం అందరికీ చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఇబ్బంది పెట్టానని ఏమనుకోవద్దు. కర్రీ అయితే నేను ఈ విధంగా చేశానండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, నచ్చుతుంది, తినండి మనస్ఫూర్తిగా. చాలా టేస్టీగా సింపుల్ టేస్టీ కర్రీ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, మరి all the best, happy Sunday అండి. Bye bye.